సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతున్న మన కాలనీ అయోధ్య కాలనీ కానీ, సుమా రెసిడెన్సీ కానీ, ఇక్కడ ఉన్న కాలనీ సమస్యలు చాలా బాధపడుతున్న ఈ ప్రాంత వాసులకు, గత ఐదు సంవత్సరాల నుంచి చాలా బాధపడుతున్న ఈ ప్రాంత వాసులకు మరి గతంలో చేయని పని మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు తోటకూర వజ్రేష్ అన్న గారు, అదేవిధంగా మన మేయర్ అమర్ సింగ్ అన్న గారు, మరి డిప్యూటీ మేయర్ శివన్న గారు, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ శాఖ అధ్యక్షులు సున్నత శ్రీ రవణ గారి ఆధ్వర్యంలో మాకు ఎనభై లక్షలు ఈ సమస్య మీద శాంక్షన్ చేసిన వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ సమస్య అనేది చాలా పెద్ద సమస్య ఉండే, ఈ సమస్య పరిష్కారము ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిందని ఈ కాంగ్రెస్ ప్రజలు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళైనా చాలా సంతోషపడుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యల మీదే మరి ఆలోచనతో ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ ఉన్న ప్రజలకు మేము ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ నేను నిమిషం.